ప్రణతి రాజేంద్ర ప్రసాద్తో ఇలా అంటూ ఉంటుంది, నాన్న ఇందులో నా నా విషయంలో అవని వదిన తప్పేమీ లేదు నాన్న. అవని వదిన చాలా మంచిది. అవని వదిన భరత్ వాళ్ళిద్దరూ కూడా చాలా మంచివారు. ఎందుకంటే నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, ప్రశాంత్ అనే అబ్బాయిని ప్రేమించాను. అతను నన్ను మోసం చేసి నన్ను ప్రెగ్నెంట్ చేసి విదేశాలకు వెళ్ళిపోయాడు. కానీ ఈ విషయం మీ అందరికీ తెలిస్తే మీరు ఎక్కడ ఏమైపోతారో అని చెప్పి అవని వదిన భరత్కి నాకు పెళ్ళైనట్టుగా అందరికీ చెప్పింది. మీ పరువు పోకుండా అవని వదిన అయితే కాపాడింది. అవని వదిన తప్పేమీ లేదు నాన్న, అవని వదిన చాలా మంచిది అని చెప్పి అంటుంది. అది వినగానే రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ప్రణతి మాటలకు రాజేంద్ర ప్రసాద్ అయితే చాలా బాధపడుతూ అవనిని ఎన్నెన్ని మాటలు అన్నామని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో హాస్పిటల్కి అయితే అవని వస్తుంది. ఇక అవని వచ్చి ప్రణతి దగ్గరకు అయితే వెళ్తూ ఉంటుంది. ఇక ప్రణతికి ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ని అక్కడ చూసి అవని అయితే మామయ్య గారు అంటూ పిలుస్తూ ఉంటుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ అవని దగ్గరకు వచ్చి నిలబడి తలదించుకొని ఇలా అంటూ ఉంటాడు, నన్ను క్షమించమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అవునమ్మా మమ్మల్ని క్షమించు, మేము నీ విషయంలో తప్పు చేశామని చెప్పి అంటారు. అది విని అవని షాక్ అవుతుంది. Please subscribe.